Vizianagaram జిల్లాలో మరో నియోజకవర్గం నెల్లిమర్ల. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా అప్పలనాయుడు పోటీ చేస్తుండగా ఇక్కడ కూటమిలో భాగంగా జనసేనకు ఇక్కడ టికెట్ ఇచ్చారు. అయితే ఇక్కడ జనసేన నుంచి లోకం నాగమాధవి పోటీ చేస్తున్నారు. ఇక్కడ మన ఎలక్షన్ చిలక ఎవరిని సెలెక్ట్ చేస్తో ఒకసారి చూద్దాం.
రారా రాముడు ఇద్దరు పేరు ఎలా ఉందో చూడండి. విజయం బాగుందండి. విజయం ఈ సంవత్సరం అంటే కానీ ఆదాయం తొమ్మిది కానీ ఖర్చు ఎనిమిది ఆటన. అంటే ఎక్కడ పైన కానీ చిక్కులు వచ్చినా ఏ బ్యాడ్ వచ్చినా కూడా ఈ సంవత్సరం గెలుపు అయితే కానీ స్వామిది ఉంది అనుకున్న ఈ సంవత్సరం లక్షలంగా మంచిగా ఉందండి. కానీ చేసే పనిలో తొందరపడి ఎవరికి చెప్పే అవకాశం లేదు. చెప్ చెప్పి చేయొద్దు, మనసులో పెట్టుకొని చేయాలి. ఈ సంవత్సరం అనుకున్నాయి కానీ ఎక్కడ పైనా కానీ ఏదనుకున్నా మంచిగా అవుతుందండి. విజయం అంటే శుభం, గెలుపు రాజకీయంలో, పాలిటిక్స్లో అన్నీ ఈ సంవత్సరం సీట్ అయితే గెలుపు ఉంది.